జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోరు రసవత్తరంగా సాగుతున్న నేపథ్యంలో ప్రధాన పార్టీలను గెలిపే లక్ష్యంగా ముందుకెళ్తున్నాయి. ఈ నేపథ్యంలో గత కొన్ని రోజులుగా ఇక్కడ మాజీ మంత్రి ఎమ్మెల్యే sabithaindrareddy ప్రచారంలో పాల్గొంటున్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా చెప్పండి, ప్రచారంలో భాగంగా మీరు స్వయంగా జనాల వద్దకు వెళ్ళి కలుస్తున్నారు కాబట్టి వారు ఏమంటున్నారు మీకు?
చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. 2 సంవత్సరాలు ఈ కాంగ్రెస్ పాలన చూసిన తర్వాత కేసీఆర్ గారిని పోడగొట్టుకున్నామనే ఫీలింగ్ ప్రతి ఒక్కరిలో ఉంది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ రాష్ట్రం ఎట్లా ఉండే, ఈ ప్రాంతం ఎట్లా ఉండే, పట్టణాలు ఎట్లా చూస్తున్నారు, రైతులను ఎట్లా చూస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు వాళ్ళే విడమర్చి చెప్తున్నారు. ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడాను, నేను ఇప్పుడు ఆ లేడీతో నేనేమనలేదు. ఏం చెప్తుంది ఆవిడ, ఫీజు రియంబర్స్మెంట్ అనేది కేసీఆర్ ఉన్నప్పుడు ప్రతి నెల వేసేవాడు కాబట్టి మా పిల్లలకి ఇబ్బంది లేకుండే. 2 years నుండి ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే మా పిల్లల కాలేజీలన్నీ రేపు 3వ తారీఖు నుండి బంద్ పెట్టున్నారు. నేను సింగిల్ మదర్ని, నేను ఎట్లా పే చేయాలో ఎవరికి చెప్పుకోవాలమ్మా అంటున్నారు. ఇట్లాంటి ఎన్నో సమస్యలు అందరు కూడా ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళినా కూడా సమస్యలను ప్రస్తావిస్తూ కేసీఆర్ పాలనను గుర్తు చేసుకుంటూ మరొకసారి కేసీఆర్ రావాలంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలనేది జూబ్లీహిల్స్లో గెలిపించాలని కంకణం కట్టుకున్నారు.
అంటే 22 నెలల మా పాలనలో అన్నీ చేసేసాము, ఇక తెలంగాణలో చేయాల్సింది ఏం లేదన్నట్టుగా కొంతమంది కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. ఇదే ప్రచారంలో ఎలా తిప్పికొట్టబోతున్నారు మీలాంటి వాళ్ళు?
అంటే ఏం చేశారు చెప్పాలి కదా,
ఫ్రీ బస్ ఇస్తున్నామంటున్నారు.
ఏం చేశారు? ఫ్రీ బస్ ఇచ్చారు, లేడీస్ని ఒక 1 year మురిపించారు ఫ్రీ బస్ ఇచ్చి, సంతోషం. ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు ఏం చెప్పారు మీరు? ఆటో వాళ్ళకి సంవత్సరానికి 12,000 వేస్తాము, వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్నారు. మరి వాళ్ళని ఎందుకు దాదాపుగా 106 మంది సూసైడ్ చేసుకున్నారు ఆటో కార్మికులు, ఆటో డ్రైవర్స్. మరి కనీసం ప్రభుత్వం నుండి చలనం ఉందా? ఆ హామీని తుంగలో దొక్కేస్తున్నారు. సరే, మహిళా సోదరుమణులు ఫ్రీ బస్సులో వెళ్తున్నారని చూస్తే వాళ్ళ వాళ్ళ హస్బెండ్స్కి ఎందుకు డబల్ చేశారు రేట్స్? మగవాళ్ళకేమో డబల్ చేశారు, మహిళలకేమో ఫ్రీ అంటున్నారు. అంటే మహిళలు పర్సులకెళ్ళి తీసుకోవద్దు కానీ జెంట్స్ జేబులకెళ్ళి తీసుకోవాలని. ఇది అంత అమాయకుల తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఎక్కడ పోయినా చేసినామంటారు, ఏం చేసిరో చెప్పండి. ఇదే జూబ్లీహిల్స్కి 2 సంవత్సరాలు అయింది కదా, మీరు ఈ నియోజకవర్గానికి ఏం చేశారు? అసలు హైదరాబాద్కి ఏం చేశారు?
అంటే 10 సంవత్సరాలలో మీరేం చేశారని కూడా అడుగుతున్నప్పుడు ఏం సమాధానం చెప్తారు?
చాలా చాలా హైదరాబాద్ ప్రతిష్ట పెంచారు. బెస్ట్ లివబుల్ సిటీ ఏదంటే హైదరాబాద్ అని దేశం మొత్తం తిరిగి చూసేటట్టు చేశారు. గతంలో 10 సంవత్సరాల కింద కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు, ఆ రోజు కేసీఆర్ గారు రానప్పుడు హైదరాబాద్లో 4-4 గంటలు పవర్ కట్ ఉండేది. క్షణం కూడా పవర్ పోకుండా చూసుకున్నారు కేసీఆర్ గారు. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉండేది, ఎక్కడ చూసినా ట్యాంకర్లు, వాటర్ ట్యాంకర్లు తిరిగాయి గతంలో. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత వాటర్ సమస్య అనేది లేకుండా ఈవెన్ గ్రామీణ ప్రాంతాల్లో కూడా హైదరాబాద్లో తాగుతున్న వాటరే ఇంటింటికి నల్ల కనెక్షన్ ఇచ్చున్నారు. ఇట్లా చెప్తూ పోతే ఎన్నో కార్యక్రమాలు కేసీఆర్, ఎన్నో కంపెనీలు తీసుకొచ్చారు ఇక్కడికి. ఈరోజు మీరు వచ్చిన తర్వాత చేసింది ఏంది? ఫాక్స్కాన్ లాంటి కంపెనీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు స్వయంగా అక్కడ కూర్చొని మాట్లాడి వాళ్ళతో ఇన్వెస్ట్మెంట్ పెట్టించి 3 సంవత్సరాల్లో 1,00,000 మందికి ఉద్యోగాలు ఇస్తామని ఫాక్స్కాన్ కంపెనీ స్టార్ట్ చేశారు. 1 ఇయర్లోనే వాళ్ళు క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయారు. 30,000కే క్లోజ్ చేసుకున్నారు. ఎందుకు? మీ పాలన వల్ల, ఈ ప్రభుత్వం యాటిట్యూడ్ వల్ల ఇన్వెస్ట్మెంట్ పెడుతున్న వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోతా ఉన్నారు. మన దగ్గర పెడతామని ఒప్పుకున్న పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. కనీసం తిరిగి చూస్తున్నారా? అసలు హైదరాబాద్ సిటీలో 2 సంవత్సరాల నుండి ఏం చేశారని నేను అడుగుతున్నా. ఏం చేశారు అసలు? ఏం డెవలప్మెంట్ చేశారు? ఒక్కటి చెప్పమనండి. ఏ చేసినా కేసీఆర్ గారు చేసిన ఏమంటారు ఫ్లైఓవర్స్కి రిబ్బన్ కట్టింగ్లు తప్ప ఏం చేసింది ప్రభుత్వం వచ్చినాక? జూబ్లీహిల్స్కి ఏం చేశారు చెప్పండి? మీరు ఇంతగా తిరుగుతున్నారు కదా, ఏం చేశారు చెప్పి ఓట్లు అడగాలి. ఎందుకంటే ఈరోజు ప్రజలు సిద్ధంగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి అని భయం వేసి ఈరోజు మైనార్టీ సోదరులకు సంబంధించిన ఒక నాయకుడిని ఈరోజు మీరు మంత్రి చేయాలనుకుంటున్నారు. అనుకుంటున్నప్పుడే అర్థమవుతుంది ముస్లిం సోదరులను కూడా ఏ విధంగా మీరు మోసం చేశారు. ఒక్కరికి కూడా ఇప్పటివరకు ఒక ఎమ్మెల్సీ కూడా ఇవ్వకుండా, ఒక మంత్రి పదవి క్యాబినెట్లో కనీసం ముస్లింలకు స్థానం లేకుండా, అదే కేసీఆర్ గారి గవర్నమెంట్లో ఒక ముస్లిం సోదరుని హోమ్ మినిస్టర్ చేశారు, డిప్యూటీ సీఎం చేశారు. కానీ మీరేం చేస్తున్నారు? ఏం చేస్తున్నారంటే ఈరోజు మాటలు చెప్పుకుంటూ హైడ్రాన్ ముందు పెట్టుకొని పాలన చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఈ అజారుద్దీన్కి మంత్రి పదవి అని చెప్పడం కూడా ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక స్ట్రాటజీలో భాగమే అంటారా మీరు?
అంటే ఓడిపోతామని ఇండైరెక్ట్గా ఒప్పుకున్నారు. ఓడిపోతున్నామనే భయంతోనే ఈరోజు అది ఇచ్చి ముస్లిం సోదరులను మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ముస్లిం సోదరులు చాలా తెలివైన వాళ్ళు. ఎన్నికల కోసం మాత్రమే మీరు ఈ డ్రామా ఆడుతున్నారని అర్థమైంది. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో, ఎందుకంటే మహిళలకి ఈరోజు 2500 ఇస్తామన్నారు. ఏవి 2500? తులం బంగారం అన్నారు. ఏది తులం బంగారం? స్కూటీలు ఇస్తామన్నారు పిల్లలకి. ఏవి స్కూటీలు? అందులో ఒక్క హామీని నెరవేర్చారా? ఏం నెరవేర్చారని ఈరోజు జూబ్లీహిల్స్లో మీరు ఓటు అడగబోతా ఉన్నారు. అంటే ఏమీ లేదు. వెనక్కి తిరిగి చూస్తే వాళ్ళు ఏమి చేయలేరని అర్థమైపోయింది. జూబ్లీహిల్స్ ఓడిపోతున్నారని కూడా అర్థమైపోయింది. కాబట్టి ఇలాంటి జిమ్మికులు అన్నీ ఇస్తూ ఉన్నారు. కాబట్టి మరొక్కసారి మోసపోవద్దు, కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న డ్రామాను చూసి మరొక్కసారి మోసపోవద్దని జూబ్లీహిల్స్ ప్రజలందరికీ కోరుకుంటూ బీఆర్ఎస్ పార్టీకి అత్యధిక మెజార్టీతో గోపీనాథ్ గారు చేసిన సేవలను గుర్తుపెట్టుకొని, కేసీఆర్ గారు చేసిన అభివృద్ధిని గుర్తుపెట్టుకొని మరొక్కసారి బీఆర్ఎస్ పార్టీ కోటేసి గెలిపించమని కోరుతున్నాను.
ఇప్పుడు నవీన్ యాదవ్ లాంటి క్యాండిడేట్కి టికెట్ ఇవ్వడం ఏ విధంగా చూస్తారు? ఆ తర్వాత మళ్ళీ గెలిస్తే మంత్రి పదవి కూడా ఇస్తాము హైదరాబాద్ నుంచి నవీన్ యాదవ్ అని అంటున్నారు. ఏం చెప్తారు అసలు మీరు?
అమ్మ, ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి, సునీత గారిని గెలిపించాలి. భర్త చనిపోయిన ఆడదాని కళ్ళను కూడా అపహాస్యం చేస్తూ ఉన్నారు. సునీత గారు కళ్ళ నుండి నీళ్ళు పెట్టుకుంటే దాన్ని కూడా అపహాస్యం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ గమనించున్నారు. ఖచ్చితంగా భారీ మెజార్టీతో ఈరోజు దేశమంతా తిరిగి చూసేటట్టు విజయాన్ని
ఖచ్చితంగా ఎవరెన్ని కుట్రలు చేసినా సరే ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మాగంటి గోపీనాథ్ కేసీఆర్ సేవలను గుర్తుపెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు బీఆర్ఎస్కే పట్టం కడతారని మాజీ మంత్రి sabithaindrareddy చెప్తున్నారు.